మన సంప్రదాయాన్ని మనం బలపరుచుకుని మన సంప్రదాయమందు సంస్కృతి యందు శ్రద్ధ భక్తి విశ్వాసం మనం సంపాదించుకుంటే మనం అందరం కృతార్థులం అవుతాం. వాటికి కూడా ఇవి ఉపయోగపడతాయి. కేవలం నామం పూజ అంటే పూజలు ఎంత టైం ఎంత అయిపోయింది, ఎన్ని ఇంకా ఎన్ని నామాలు ఉన్నాయండి పక్కన అడుగుతా. అలాగే నిన్ను ఎవడు అడిగాడు, అన్నీ చెప్పమని ఎవడు అడిగాడు? ఒక్క నామం చెప్పిన భక్తితో చెప్పినా వాడికి చాలు. సహస్రనామ స్తోత్రం ప్రారంభిస్తాం, కూర్చుని కాళ్ళు లాగుతున్నాయి, చేయి లాగుతోంది, నడుము లాగుతోంది, ఇంకా ఎన్ని ఉన్నాయండి అని పురోహితుడిని అడుగుతా. ఇంకా ఎన్ని ఉన్నాయని ఎవడు బలవంతం పెట్టాడు? అన్ని నామాలు చెప్పమని ఎవడు చెప్పాడు? నువ్వు భక్తితో ఎన్ని చేయగలిగితే అన్నీ చేయి. కానీ సహస్రనామ స్తోత్ర పారాయణం చేయాలి, సహస్రనామాలు నోటితో అనాలి అనేటువంటి అవకాశం ఉన్నప్పుడు ఆ ప్రతి నామాన్ని భక్తితో మనస్సులో భావించి అమ్మవారికి పూజ చేస్తే దానివల్ల వచ్చేటటువంటి ప్రయోజనం చాలా గొప్పది. ఒక్కొక్క నామంలో ఒక్కొక్క మహిమ ఉంది. దీన్ని ఎదర గ్రంథంలో రాస్తారు, సందర్భం వచ్చింది కనుక చెప్తా. నాకు బాగా అన్న సమృద్ధి కావాలి అని కొనుక్కునేవాడు ఒక అన్నదాయై నమః ఒక్క నామంతో అమ్మవారిని పూజిస్తే చాలు, సహస్రనామాలు అక్కర్లేదు. అన్నదాయై నమః సహస్రనామంలో ఉంది అన్నదా వసుధ వృద్ధ అనేటువంటి మాటలు ఉన్నాయి, కానీ అన్నీ అక్కర్లేదండి. అన్నదాయై నమః అని ఒకే నామాన్ని నిరంతరం ధ్యానం చేస్తూ ఉంటే వాడికి అన్న సమృద్ధి వస్తుంది. మాకు అలా కాదండి, నాకు డబ్బు కావాలి అనేవాడు ఎవడైనా ఉంటాడు. వసుధాయై నమః అని ఒకే నామాన్ని చెప్తే వాడికి ధన సమృద్ధి కలుగుతుంది. అలా ఒక్క నామం చెప్పినా ఆ కోరిక తీరుతుంది, దానిలో సందేహం లేదు. 1000 నామాలు అన్నీ కావాలి, అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం నాకు కావాలి అంటే సహస్రనామ స్తోత్ర పారాయణం చేయాలి. ఇదే సందర్భంగా నాకు ఒక మనం ఏంటంటే 3 రోజులు మనం భాష్యానికి వ్యాఖ్యానం యథాశక్తిగా చదువుకుంటున్నాం, అంతా చదివాను చెప్పామనే భావం లేదు. రేపు ఒక పావు గంట ముందు వచ్చి అందరూ సామూహికంగా లలితా సహస్రనామ పారాయణం చేస్తే దాని తర్వాత కొన్ని అర్థాలు ఏదైనా కొన్ని నామాలకి అర్థం చెప్పుకుందాం. అక్కడికి ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసిన వాళ్ళం అవుతాం. 2 గంటల సేపు నామానికి ఆ నామానికి అర్థం ఇది, ఈ నామానికి అర్థం అది అని అసలు పారాయణ చేస్తే కదా. సహస్రనామం చాలా గొప్పది గొప్పది అన్నాం, అది చదివితే కదా. పారాయణ చేయకుండా ఇది గొప్పది అని అన్నంత మాత్రాన్ని మనం ఏమి సాధించిన వాళ్ళం అవుతాం. అంచేత ఇక్కడికి రండి, అలవాటు ఉన్న వాళ్ళందరూ పుస్తకాలు తెచ్చుకోండి, పుస్తకాలు అక్కర్లేకుండా కంఠస్థంగా ఉన్న వాళ్ళందరూ చేయండి. సరే, నేను 20 నిమిషాలు పడుతుంది, అంతకంటే ఎక్కువ పట్టదు. మనం 5:30 5:40 నిమిషాలు దాటకుండా ప్రారంభం చేస్తే లలితా సహస్రనామ పారాయణం చేసుకుని తర్వాత ఈ ఉపన్యాసానికి ముగింపు పలుకుందాం. అదొక సూచనగా కూడా నేను మీకు మనవి చేస్తున్నాను. ఇదే సందర్భంలో మరొక సూచన కూడా శ్రీమఠం నుంచి ఒక మెసేజ్ వచ్చింది. రేపు 7వ తేదీ కాశీక్షేత్ర వైభుక్త వారాణసీ క్షేత్రంలో జగన్మాత అయిన అన్నపూర్ణేశ్వరి యొక్క విగ్రహ ప్రతిష్ట స్వర్ణ కుంభాభిషేకం జగద్గురు శ్రీ శ్రీ విధుశేఖర భారతి మహాస్వాముల వారి చేతులతో జరుగుతోంది.
7వ తారీఖు కాశీక్షేత్రంలో. ఆ సందర్భంగా శ్రీమఠం యొక్క ఆదేశం ఏది అంటే, మన సూచన, మనం అందరం మన మన ఇళ్లల్లో 7వ తారీఖు ఉదయం ప్రాతకాలంలో అన్నపూర్ణాదేవి యొక్క విగ్రహం పెట్టుకుని అక్కడ పూజ చేసి యథాశక్తి ఎవరికి తోచిన విధంగా వాళ్ళకి అష్టోత్తరనామము లేక శివ మామూలుగా మరి కేవలం లఘువుగా షోడశోపచార పూజ ఏం చేసినా పూజ చేయడం. అన్నపూర్ణాష్టకం ఒకటి, లలితా సహస్రనామం ఒకటి, తర్వాత సౌందర్యలహరి ఒకటి, కాలభైరవాష్టకం, విశ్వనాథాష్టకం, వీటిని పారాయణ చేయండి అని శ్రీవారి ఆదేశం. 7వ తేదీ ఉదయం. మళ్ళీ రేపు కూడా మరోసారి జ్ఞాపకం చేస్తాను, సందర్భం వచ్చింది కనుక ఇప్పుడే మనం చేస్తున్నాం. మురళి గారు శ్రీమఠం తరఫున మెసేజ్ పెట్టారు, ఇప్పుడే సాయంకాలమే వచ్చినాయి మెసేజ్లన్నీ. అంచేత జగద్గురు శృంగేరి శారదాపీఠ భక్తులందరూ జగద్గురువుల వారు అన్నపూర్ణేశ్వరి కుంభాభిషేకం, శిలామయ మూర్తికి కొత్త ప్రతిష్ఠ చేసి కుంభాభిషేకం చేసి స్వర్ణ శిఖరానికి అభిషేకం చేసి చాలా వైభవంగా చేస్తారు అక్కడ. మనమందరం కాశీక్షేత్రానికి వెళ్ళలేం కాబట్టి అన్నపూర్ణ అనుగ్రహం మనకి పరిపూర్ణంగా ఉండడం కోసం వారు చూపించినటువంటి మార్గంలో పారాయణ గ్రంథాలుగా ఉన్నవి ఒకటి అన్నపూర్ణాష్టకం, భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి అనేటువంటి అన్నపూర్ణాష్టకం ఒకటి. తర్వాత లలితా రహస్యనామ స్తోత్రం, మూడవది సౌందర్యలహరి స్తోత్రం భగవత్పాద శంకరాచార్యుల వారు అనుగ్రహించింది. కాలభైరవాష్టకం, విశ్వనాథాష్టకం, క్షేత్రపాలకుడు ఆయన కనుక వాళ్ళిద్దరినీ కూడా పూజించాలి. కాలభైరవ అనుగ్రహం లేకపోతే కాశీలో అడుగు పెట్టలేము. అన్నపూర్ణేశ్వరి అనుగ్రహం మనకు కలగాలి అంటే ఆయన ఎంతవరకు ఆవిడికి స్వాధీనంగా ఉన్నా శివానుగ్రహం లేనిది మనం ఆ పని చేయలేం. కనుక విశ్వనాథుడి యొక్క అనుగ్రహం కోసం విశ్వనాథాష్టకం, కాలభైరవాష్టకం, లలితా సహస్రనామం, సౌందర్యలహరి, అన్నపూర్ణాష్టకం వీటిని పారాయణ చేసి అమ్మవారికి ఏదో యథాశక్తిగా ఉన్నది పాలో పందారో నైవేద్యం పెట్టి అందరూ ఆ భక్తితో ప్రసాదాన్ని స్వీకరించండి. దానివల్ల జగద్గురువుల యొక్క అనుగ్రహం విశేషంగా లభిస్తుంది అనేది కూడా ఒక మెసేజ్ వచ్చింది. అది కూడా ఈ సందర్భంలోనే మనం మనవి చేసుకుంటున్నాం. అంచేత శివుడికి అమ్మవారికి భేదం లేదు. తస్మాత్ అభేదబుద్ధ్యైవ శివేతి కథయంతి ఉమాం శివ స్వాధీన వల్లభ. ఇక్కడి నుంచి మొదటి మాట అయింది శివకామేశ్వర అంకస్థ అని అక్కడ ఉంటుంది. రెండో చోటు ఎక్కడ ఉండేది అని అంటే సుమేరు శృంగ మధ్యస్థ, మేరు పర్వతం యొక్క మధ్య శృంగంలో ఆవిడ ఉంటుందిట. మేరు పర్వతంలో శివ త్రికోణంలాగా 3 శృంగాలు ఉంటాయి. దానిలో 3 శృంగాల్లోనూ మధ్య శృంగంలో ఆవిడ ఉంటుంది అనేటువంటి సజయతి సువర్ణశైల సకల జగచ్చక్ర సంఘటితమూర్తి కాంచన నికుంజ వాటీ కందల దమరీ ప్రపంచ సంగీత హరిహయ నైరుతి మారుత హరిదాం అంతేష్వస్థితం తస్య వినుమః సానుత్రితయం విధి హరి గౌరీశ విష్టపాధారం. దానిలో ఆ మూడు కుండాల్లోనూ మొదట్లో ఉండేటువంటిది విధి హరి గౌరీశ విష్టప ఆధారం అంటే బ్రహ్మగారి సత్యలోకము, విష్ణువు యొక్క వైకుంఠము, Sivudu యొక్క కైలాసము, వీటన్నిటికీ ఆధారభూతమైనటువంటి మూడు శృంగాలు ఉంటాయి. దాని తర్వాత ఉండేటువంటిది లక్ష్మీనగరం అనేటువంటిది ఒకటి ఉంది, విద్యానగర వాచకమైన నగరం. దానికి అధిపతిగా ఈ అమ్మవారు ఉంటుంది. శ్రీమన్ నగర నాయిక అని పేరు. శ్రీమన్నగరం అనేటువంటి పేరుతోటి అరవద్యమైనటువంటి ఒక నగరం. ఆ నగరం రెండు రకాలు ఉంటుంది. ఒకటి మధ్యమేరు శృంగస్థమైనటువంటిది ఒకటి. తర్వాత రెండో శ్లోకంలో రెండోది ఏంటి అంటే ఉత్తర శ్లోకంలో చెప్పినటువంటి ఆవరణంలో చెప్పినటువంటిది మరొకటి. అది శ్రీమరం మణిపురం అంటే మణిద్వీపం అనే పేరుతోటి ఉండేటువంటిది ఒకటి. ఇవి రెండిట్లోనూ కూడా అమ్మవారు నివసిస్తుంది అనే నివాస స్థానాలు చెప్పేటప్పుడు మొదటిది శివకామేశ్వరాంకస్థ అని మొదటి స్థానం చెప్పారు. రెండోది మేరుపర్వతము యొక్క మధ్య శృంగంలో ఉంటుంది అని అర్థం ఒకటి. మూడోది శ్రీమన్నగర నాయిక. శ్రీమన్నగరము అంటే మణిద్వీపం, దానిలో కూడా ఉండేటువంటిది అని అర్థం. శ్రీ విద్య యొక్క పురమైనటువంటి శుభము అనేది. దానికే అనేక రకాలైనటువంటి బలం చేకించడానికి శ్రీమన్నగర శబ్దం శ్రీచక్రపరము అని వ్యాఖ్యానం చేశారు. శ్రీచక్రంలో నిత్య నివాసం చేస్తుంది అమ్మవారు. శ్రీచక్ర పూజ చేసేటువంటి వాళ్ళు శ్రీచక్రమే అమ్మవారి ఆధారము, అమ్మవారి నిలయము అని భావిస్తారు. ఆ శ్రీమన్నగరం అనే మాటకి శ్రీచక్రం అని అర్థం చెప్తారు. ఎందువల్ల దానిలో కూడా 24 ప్రాకారాలు ఉంటాయి, ఒక్కొక్క ప్రాకారానికి తక్కువ, ఈ మాటలన్నీ ఉన్నాయి కొన్ని చోట్లలో. కొన్ని చోట్లలో పంచవింశతిభి ప్రాకారైహ అని ఉంది. పంచవింశతిభి ప్రాకారైహ అంటే 25 ప్రాకారాలు ఉంటాయి అనే మాట ఒక చోటు ఉంది. మరికొన్ని వ్యాఖ్యానాల్లో 24 ప్రాకారాలు ఉన్నాయి అని అనేటువంటి మాట కూడా ఉంది. దీన్ని తెలుసుకోవడం చాలా కష్టం. దానికి నగర నిర్ణయం ఎలా చేస్తారు అంటే మనకి సౌందర్యలహరిలో ఉన్న శ్లోకం చూడండి. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యా కతిచన చిదానందలహరి అని శంకరాచార్యుల వారు రాశారు.